అండి అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఏదైతే ఆసరా పింఛన్లకు సంబంధించిన మనకైతే నిన్నటి వరకు ఎన్ని ఎన్ని జిల్లాల వారికి ఆసరా పింఛన్లు అనే డబ్బులు అనేది వారి ఖాతాలో పడడం అయితే జరిగింది. సో కొత్త పింఛన్లు పింఛన్లు పడ్డాయా లేదా పాత పింఛన్లు అలాగే కంటిన్యూ అయ్యాయా, అసలు నిన్న ఎంతమంది ఎన్ని జిల్లాల వారికి పింఛన్ అనేది అకౌంట్ల ద్వారా పడడం జరిగింది. సో దానిపై మనమైతే ఈ వీడియోలో అయితే కీలక అప్డేట్స్ అనేది మాట్లాడదాం. సో అలాగే ఈరోజు కూడా మరిన్ని జిల్లాల్లోనైతే మిగిలిన జిల్లాలో ఏదైతే మిగిలిన ఉన్నాయో సో వారి జిల్లాలో పింఛన్ తీసుకునే వారికి వికలాంగులు మరియు వృద్ధులు మరియు మహిళలకు సంబంధించిన పింఛన్లు అనేది ఈ రోజు నుంచి కూడా మనకైతే పడడం అయితే జరుగుతుంది. సో ఎంత టైంకి పింఛన్లు అనేది పింఛన్ లబ్ధిదారుల ఖాతాలో పడతాయో, సో మరియు ఇంకా పింఛన్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్ ఉన్న వాళ్ళు ఇది చేసుకున్న వాళ్ళకే ఈ పింఛన్లు అనేది ఇప్పటివరకు చూసినట్టయితే వారి ఖాతాలో పడినట్టయితే మనకైతే తెలుస్తుంది. సో ఏం అప్డేట్ చేసుకుంటే ఏం చేసుకుంటే ఈ పింఛన్ డబ్బులు అనేది నేరుగా మన అకౌంట్లోకి పడతాయి. సో మరియు ఈరోజు ఏ టైంకి ఎన్ని జిల్లాల వారికి ఈరోజు డబ్బులు పడతాయో ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా అయితే మనం ఈ వీడియోని అయితే చూద్దాం. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి విషయం ఏమాత్రం మిస్ కాకుండా మనకైతే అర్థమవుతుంది. సగం వినిపోతే ఖచ్చితంగానైతే లాస్ అవుతారు. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు విని ఖచ్చితంగా అప్డేట్ ఏంటోనైతే తెలుసుకోండి. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే చిన్న లైక్ చేయండి. ఖచ్చితంగా ఇటువంటి ఖచ్చితంగా మేము అప్డేట్స్ కావాలి, మేము అప్డేట్స్ తీసుకుంటామంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మనమైతే ఇన్ఫర్మేషన్ ఏంటి, అప్డేట్ ఏంటి, ఈరోజు పింఛన్లకు సంబంధించిన మనకైతే ఎటువంటి ఆధారాలతో మనకైతే అధికారులు పింఛన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు దానిపై విషయం అయితే మాట్లాడుకుందాం. సో దానికంటే ముందు కొంతమంది పింఛన్లు అనేది వెనక్కి తీసుకుంటాం మరియు పింఛన్లు అనేది కట్ చేస్తున్నాం అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది కదా. సో అటువంటి వారి పింఛన్లు ఏ ఎటువంటి వారి పింఛన్లు అనేది కట్ చేస్తారు, వెనక్కి తీసుకుంటారు అన్న దానిపై మనం పింఛన్లు ఈరోజు ఎన్ని జిల్లాల వరకు పడుతుందో దానికి ముందు ఈ వీడియో దీని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో మనకి ఇక్కడ చూసినట్టయితే పింఛన్ల రికవరీపై మనకైతే ఇక్కడ చూసినట్టయితే సంచలనం వారి పింఛన్లు అనేది ఆసరా పింఛన్లు వెనక్కి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనర్హుల నుంచి ఆసరా పింఛన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అధికార కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పింఛన్, మరోవైపు ఆసరా పింఛన్ పొందుతున్నారు. సో ఇక్కడ చూసినట్టయితే పింఛన్లు అనేది రెండు పింఛన్లు పొందుతున్నారు. సో అదే ఆసరా పింఛన్ మరియు ఉద్యోగ పింఛన్. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారో సో వారికి ప్రభుత్వ పింఛన్ వస్తుంది. మరియు వాళ్ళు ఏదైతే ఆసరా పింఛన్, వికలాంగుల పింఛన్ ఎవరైతే ఇంకా మనకైతే ఆసరా పింఛన్ తీసుకుంటున్నారో సో ఇటువంటి ఎవరైతే డబుల్ డబుల్ పింఛన్లు తీసుకుంటున్నారో సో ఇటువంటి వారి పెన్షన్ అనేది మనకైతే ఈ నెల నుంచి పింఛన్ అనేది కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే పింఛన్లు తీసుకునే వారు అలర్ట్గా ఉండాలని ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో అలాగే ఈ పింఛన్ల పైన కీలక మరియు స్ట్రిక్ట్గానైతే ప్రభుత్వం అయితే ప్రవర్తిస్తున్నట్టయితే మనకైతే తెలుస్తుంది. సో ఇది ఇలా ఉంటే మనకైతే ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపుతున్నారో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఎంత టైంకి పెన్షన్ డబ్బులు అనేది పంపుతున్న దానిపై మనమైతే ఈ విషయం అయితే మాట్లాడదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నిన్న చూసుకున్నట్టయితే నిన్న ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, ఖమ్మం మనకి ఇటువంటి జిల్లాల వారీగా కొంతమంది రై ఆసరా పింఛన్ల లబ్ధిదారులకు, చేయూత పింఛన్ లబ్ధిదారులకు, వృద్ధుల పింఛన్కి మరియు ఇతర సంబంధించిన వికలాంగుల పింఛన్లకి కొంతమందికి అయితే పడ్డట్టయితే తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. సో అలాగే మనకైతే చూ ఇక్కడ చూసినట్టయితే నిన్నటి వరకు ఇంకెవరైతే పింఛన్ డబ్బులను అకౌంట్ల వారీగా పొందలేరో సో వారికి ఈరోజు అలర్ట్గా ఉండాలని అయితే ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇంకా సగం జిల్లాలు ఏదైతే మనకైతే నిర్మల్, ఆదిలాబాద్, బోధన్ మరియు ఇటువంటి జిల్లాలు ఉన్నాయో ఇటువంటి జిల్లాల వారికి కూడా ఈరోజు మనకైతే పెన్షన్ డబ్బులు అనేది నిన్న పడని వాళ్ళకి, మొన్న పడని వాళ్ళకి పెన్షన్ ఖాతాదారులు మనకైతే కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అనేది జరిగింది. సో ఏదైతే తెలంగాణ ప్రభుత్వం వస్తున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందో మనకైతే వికలాంగుల పింఛన్ రెండు వేలు పెంచుతా అని, మా వృద్ధుల పింఛన్ రెండు వేలు పెంచుతా అని, సో అలాగే ఇంటింటి మహిళలకు మనకైతే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను మాట ఇచ్చిన ప్రకారం సో దానిపైన ఈ ఆగస్టు నెలలో మనకైతే నిన్న మొన్నటి నుంచి ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్లు అనేది ఇప్పటివరకు తీసుకున్న పెన్షన్ లబ్ధిదారులు అయితే చెప్పడం లేదు. అదే పాత పింఛన్ వస్తుందని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో మరి కొత్త పింఛన్లు ఎప్పుడు జమ చేస్తారు అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది మనకు ముందు ముందు రానున్నది. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందిస్తుంటాను. సో అలాగే మనం ఇక్కడ చూసినట్టయితే పింఛన్లకు సంబంధించిన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వారికి, అన్ని జిల్లాల వారు అంటే మనకైతే ఆదిలాబాద్, బోధన్ మరి ఇటువంటి జిల్లాల వారికి కూడా ఈరోజు పింఛన్ డబ్బులు నిన్న మొన్న పడని వారికి అందిస్తున్నామని అయితే మనకి తెలంగాణ రాష్ట్ర మంత్రి మనకైతే మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే పెన్షన్లకు సంబంధించిన మరియు ఈకేవైసీ అప్డేట్ ఇంకెవరైతే చేయించుకోకపోతే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. ఎన్పిసిఐ చే చేయించుకోకపోతే ఎన్పిసిఐ లింక్ కూడా చేయించుకోండి. సో అలాగే మరియు పింఛన్లు అనేవి చాలా వరకు అయితే ప్రభుత్వం నుంచి స్ట్రిక్ట్గానైతే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా ఆ మిస్టేక్స్ ద్వారానైతే పింఛన్ అనేది ఆఫ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన చిన్న చిన్న తప్పులు ఉంటేనే ఎటువంటి లక్షల్లో లక్షల్లో మరియు వేలల్లో వచ్చే రుణమాఫీని ఆఫ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్టయితే చిన్న చిన్న తప్పులు పాడు పా పాస్ పాస్ పుస్తకాల్లో పాస్ పుస్తకాల్లో చిన్న చిన్న తప్పులు ఉండడం వల్లనే మనకైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ సంబంధించిన పెద్ద పెద్ద అమౌంట్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చే అమౌంటే ఆగిపోవడం అయితే జరిగింది. సో పెన్షన్ పెన్షన్ దాంట్లో కూడా ఎటువంటి తప్పులు ఉన్నా ఎవరు కొత్త పెన్షన్ ఇచ్చి ఇస్తున్న ఇస్తూ ఇచ్చేటప్పటికి చిన్న మిస్టేక్స్ ఉన్నా వారి పింఛన్లు అనేది ఆపివేయడం అయితే జరుగుతుంది అనేది ప్రభుత్వం కీలక ఎజెండా అనేది మొదటిగా పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఆ బారిలో పడకుండా మీ బ్యాంక్ ఖాతా పాస్బుక్ను మరియు మీ పింఛన్ పాస్బుక్ను, మీ పింఛన్ బుక్ను ఆధార్ కార్డులో సేమ్ నేమ్, సేమ్ పేర్లు, సేమ్ ఇన్ఫర్మేషన్, సేమ్ మరియు అన్నీ సేమ్ ఉండేలాగానైతే మీరైతే చూసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఎవరైతే ఆ పింఛన్ సంబంధించిన అప్డేట్స్ కోసం మరియు పింఛన్ తీసుకునే వారు ఉన్నారో వికలాంగులకు సంబంధించిన ఆరు వేలు మరియు మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందలు మరియు వృద్ధులకు సంబంధించిన ఆరు వే నాలుగు వేలు ఇటువంటి పింఛన్ తీసుకునేవారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఎన్పిసిఐ నేషనల్ పేమెంట్ మనకైతే దానిపైన ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి పైసలు డబ్బులు వచ్చినా ఆ పేమెంట్ అనేది నేరుగా మీ ఖాతాలోకి అయితే జమ అవుతుంది. సో ఖచ్చితంగా ఆధార్కి మరియు మీ బ్యాంక్ పాస్బుక్కి ఖచ్చితంగా లింక్ చేయించుకోండి. సో ఎటువంటి పెన్షన్ డబ్బులు పడ్డా మీ ఫోన్ నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ అయితే వస్తుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. సో నిన్నటి వరకు చాలామంది రైతన్నలకు మధ్యాహ్నం రెండు గంటలకు మరియు పొద్దున పదకొండు గంటలకు ఈ డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. సో ఈరోజు కూడా పదకొండు గంటలకు మనకైతే పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నామని అయితే మనకైతే ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మనకైతే ఇటువంటి అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే ఎటువంటి డౌట్స్ ఉన్నా కిందనైతే కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చినట్టయితే, ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా ఒత్తి పక్క పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం వేచి ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.